ఇప్పటికైనా సోయ వచ్చింది మంచి నిర్ణయం తీసుకున్నారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఆ కమిటీతో మళ్ళా జాప్యం చేయకండి ఎందుకంటే దురదృష్టవశాత్తు ఒక మూడు పిల్లలలో సమస్య వచ్చింది దాన్ని రిపేర్ చేయాలి అన్నారం సుందీలకి ఏమీ కాలేదు అక్కడ కాకపోతే ఆడ డిఫికేషన్ అవి జరుగుతున్నట్టు కూడా చెప్తున్నారు సార్ చూడండి తప్పే లేదు బట్ ఇంగ్లీష్లో సామెత ఉంది చాలా మందికి తెలుసు నెవర్ లేట్ బెటర్ లేట్ నెవర్ బెటర్ లేట్ నెవర్ లేట్ అయినా ఆలస్యమైనా పర్లేదు కానీ కాకుండా అయితే ఎప్పుడు లేకుండానే ఏకు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఇప్పటికైనా సమయం దగ్గర పడ్డది మరి వర్షాకాలం వచ్చింది మీరు ఇప్పుడు రిపోర్ట్లు ఏం తీసుకుంటారో తొందరగా చేయండి ఈ వర్షాకాలంలో కూడా మరి అక్కడ ఇబ్బంది కాకుండా చూడండి తర్వాత వెంటనే పనులు చేపట్టి మరి ఆ కార్యక్రమాన్ని మేడిగడ్డ దగ్గర దాన్ని రిపేర్ చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి మళ్ళీ మేము చెప్తున్నాం ముఖ్యంగా ఉత్తర తెలంగాణ జిల్లాలోపట మరి ఈ ప్రాజెక్టు కాళేశ్వర ప్రాజెక్టు వల్ల ఎంత లాభం జరిగిందనేది యావత్తూ తెలంగాణ ప్రజలకు తెలుసు వీళ్ళు ఏం చెప్తున్నారు తవ్వలేదు కదా కాల్వలు తవ్వడం కాదు తెలంగాణ సమస్యల్ని తెలంగాణ కళ్ళతో చూస్తే అర్థమవుతుంది కేసీఆర్ గారి నాయకత్వాన లిఫ్ట్ ఏసి మరి అటు ప్లట్ఫో కెనాలు ఇటు కాకతీయ కెనాలు ద్వారా చెరువులు కుంటలు నింపి మరి భూగర్భ జలాలని అభివృద్ధి చేసి రైతులకి ఫ్రీ కరెంటు వల్ల బాయిల ద్వారా బోర్ల ద్వారా ఆ నీటిని కూడా ఎంతో ఉపయోగించుకున్నాం కాబట్టి తెలంగాణ సమస్యలకి తెలంగాణ కళ్ళతో చూస్తేనే అర్థమవుతుంది కాబట్టి ఇప్పటికైనా ఇంకా ఆలస్యం చేయకండి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మీరు తీసుకున్న నిర్ణయం మంచిది మరి పత్రికలు వచ్చిన వార్త నిజమైతే అది కూడా చెప్తున్నారు పత్రికలో వచ్చిన వార్త నిజమైతే చాలా సంతోషం మీరు వెంటనే మరి దీన్ని ఎప్పటికప్పుడు రివ్యూ చేసి ఆ మూడు పిల్లర్లు దానికి రిపేర్ చేయించేసి మేడిగడ్డ అన్నారం సుంధీళ్లలో నీళ్లు నిల్వయ్యేసి మరి కాళేశ్వరం ప్రాజెక్టు ఏదైతే మిగతా మరి టన్నల్స్ ద్వారా లిఫ్ట్స్ ద్వారా మరి వాటర్ బాడీస్ మల్లన్న సాగర్ లాంటి యాభై టీఎంసీల వాటర్ బాడీ కొండపోచమ్మ రంగనాయక్ సాగరు మిడ్మానేరు ఎల్ఎండి మరి ఇవన్నిటికీ కూడా రానున్న రోజుల్లో కూడా పుష్కలంగా నీళ్లు నింపి తెలంగాణ రైతాంగానికి మరి నీటి సౌకర్యం కేటీఆర్ గారు